Hi friends, welcome to my channel. ఇకపోతే భూమి శరత్చంద్రతో ఈ విధంగా అంటూ ఉంటుంది కదా, నేను గుడికి ఎందుకు వెళ్ళానో తెలుసుకోకుండా మీరు ఇలా నిర్ణయం తీసుకుంటే ఎలా అని అడుగుతూ ఉంటే శరత్చంద్ర ఆలోచిస్తూ భూమి వైపు ఈ విధంగా చూస్తూ ఉంటాడు. వెంటనే భూమి, అసలు నేను గుడికి పూర్ణి అలాగే శారద ఆంటీ ఎలా ఉన్నారో కనుక్కోవడానికి మాత్రమే గుడికి వెళ్ళాను అంకుల్ అనగానే వెంటనే అవునమ్మా, నువ్వు ఎందుకు వెళ్ళాలో పక్కన పెడితే అక్కడ జరిగింది మాత్రమే నేను చూశాను కదా అని అనగానే వాళ్ళని ఎలా ఉన్నారో కనుక్కోవటానికి గుడికి వెళ్ళాను కానీ ఆయన I love you చెప్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంకుల్ అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. మరి ఆ కన్నీళ్ళు ఎందుకమ్మా భూమి అని అడుగుతూ ఉంటే అన్నం పెట్టిన ఆ రెండు చేతులు కొట్లాడుకుంటుంటే చూడలేకపోయాను అంకుల్ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇకపోతే గగన్ మాత్రం బార్లో ఫుల్లుగా తాగేస్తాడు. తాగి ఎలాగైనా ఆ శరత్చంద్ర ముందే భూమి మెడలో తాళి కట్టి తీరతాను, ఆ శరత్చంద్ర ఏం చేస్తాడో చూస్తాను అన్నట్లుగా అనుకుంటూ ఉంటాడు. మరి నిజంగా శరత్చంద్ర మాటకు కట్టుబడి భూమి ఇక ఇంట్లోనే ఆగిపోతుందా? గడప దాటి గగన్ కోసం బయటకు రాదా? మరి గగన్ మాత్రం శరత్చంద్ర కోసం, శరత్చంద్ర మీద ఉన్న ద్వేషంతో భూమిని పెళ్లి చేసుకున్న శరత్చంద్ర భూమి మెడలో ఉన్న తాళిని తెంచైనా అవతల పడేస్తాడు తప్ప తన కూతురికి గగన్కి పెళ్లి చేస్తాడని అస్సలు ఊహించదు భూమి. మరి నిజంగా ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. భూమి ఇక నేను గుడికి ఆయన్ని కలిసి శారద ఆంటీ అలాగే పూర్ణి ఎలా ఉన్నారో కనుక్కోవడానికి వెళ్ళాను, కానీ ఆయన I love చెప్తారని అనుకోలేదు అంకుల్ అనగానే నాకు తెలుసమ్మా, నువ్వు నా మాట కాదని ఎవరిని కలవు, ఎవరితో మాట్లాడవు, ఇక నుంచి నేను చెప్పినట్లే వినాలి సరేనా అని చెప్పేసి భూమిని దగ్గరకు తీసుకోగానే భూమి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇకపోతే కృష్ణప్రసాద్ బార్లు కూర్చొని బాగా తాగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. వెంటనే ఇక భూమికి గగన్కి మధ్య ఏం జరిగింది, అసలు గగన్ భూమికి I love you చెప్పాడా లేదా అని ఆలోచిస్తూ బాగా తాగుతూ ఉంటాడు. ఇంత టెన్షన్ పడడం ఎందుకు, అసలు భూమి ఇంటికి వచ్చిందా లేదా అని కనుక్కుందామని చెప్పి వెంటనే మీరాకి ఫోన్ చేస్తాడు. మీరా ఫోన్ లిఫ్ట్ చేయగానే హలో మీరా అనగానే చెప్పండి అని అంటూ ఉంటే భూమి ఇంటికి వచ్చిందా, సంతోషంగా ఉందా అనగానే ఏమోనండి, భూమిని అన్నయ్య కోపంగా తన గదిలోనికి లాక్కుని వెళ్ళాడు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కృష్ణప్రసాద్. ఫోన్ కట్ చేస్తాడు. అదే బార్కి గగన్ కూడా వస్తాడు. ఏం కావాలి సార్, ఏం తీసుకుంటారు అనగానే ఏదో ఒకటి తీసుకురాపో అని చెప్పి గగన్ కోపంగా అనడంతో బేరరిక కోపంగా వెళ్ళిపోతాడు. వెంటనే కృష్ణప్రసాద్ అంటే బావగారు చూసేశారా గగన్ భూమికి I love you చెప్పడం, అసలు భూమికి I love you చెప్పాడా లేదా అని శరత్చంద్ర గురించి ఆలోచిస్తూ కృష్ణప్రసాద్ ఇంటికి బయలుదేరతాడు. గుడిలో జరిగిన దాని గురించి గగన్ ఆవేశపడుతూ ఆలోచనలో పడతాడు. ఆలోచిస్తూ గగన్ ఆవేశంగా ఆ గ్లాస్ తీసుకుని తాగబోతూ ఉండగా చెర్రీ వచ్చి ఆ గ్లాస్లో ఉన్న మందు పక్కకు పడేసి, ఏంటి నువ్వు తాగుతున్నావా సోదరా, అసలు నీకేమైంది అని అడుగుతూ ఉంటే చెర్రీ అది నేను ఒక అమ్మాయిని ప్రేమించాను అనగానే, ఏంటి ఒక అమ్మాయిని ప్రేమించావా, ఇంకొకసారి చెప్పు అని అంటూ ఉండగా ఒక అమ్మాయిని ప్రేమించానని చెప్తున్నాను అని గగన్ అంటూ ఉంటే, ఏంటి సోదరా నువ్వు చెప్పేది నిజమా అని ఈ విధంగా అంటూ చెర్రీ చాలా ఆనందపడుతూ ఉంటాడు గగన్ చెప్పిన మాట విని. వెంటనే అయితే నిన్ను ప్రేమించిన ఆ అమ్మాయి చాలా అదృష్టవంతురాలై ఉంటుంది సోదరా అనగానే, అసలు ఆ అమ్మాయికి నేను I love you చెప్పాను కానీ ఆ అమ్మాయి మనసులో ఏముందో తెలుసుకోకుండా నీకు ఎలా చెప్పడం అనగానే, ముందు ఆ అమ్మాయి పేరేంటో చెప్పు సోదరా అనగానే, ఆ అమ్మాయి పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు అని ఈ విధంగా అంటూ ఉంటాడు గగన్. అసలు పేరు చెప్పడానికి ఏమవుతుంది అని అంటూ ఉంటే, ఆ అమ్మాయి ఆత్మగౌరవాన్ని కాపాడడమే నా ముఖ్య ఉద్దేశం, ఎందుకంటే నేను ప్రేమించగానే ఆ అమ్మాయి నన్ను ప్రేమించాలని లేదు కదా చెర్రీ అని ఈ విధంగా అంటూ ఉండగా ఏం మాట్లాడాలో అర్థం కాక చెర్రీ ఇక కొన్ని మంచి మాటలు చెప్పి గగన్ని ఈ విధంగా అంటూ ఉంటాడు. సోదరా నువ్వు ప్రేమించిన అమ్మాయి చాలా అదృష్టవంతురాలు, నీలాంటి వాడు దొరకాలంటే ఎన్ని జన్మల పుణ్యం చేసుకోవాలి. ఆ అమ్మాయి నిన్ను ఖచ్చితంగా ప్రేమిస్తూనే ఉంటుంది, ఆ అమ్మాయి మనసులో కూడా నువ్వు ఉంటూనే ఉంటావు. ఆ అమ్మాయి చెప్పడం కొంచెం లేటు కావచ్చు కానీ ఖచ్చితంగా నీ ప్రేమను ఒప్పుకుంటుందని నాకు అనిపిస్తుంది సోదరా అని చెప్పేసి చెర్రీ ఇక నాలుగు మంచి మాటలు చెప్పగానే చాలా thanks రా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చెర్రీ కూడా చాలా సంతోషపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇకపోతే భూమి మాత్రం గుడిలో జరిగిందంతా కూడా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. అసలు గగన్ గారు ఎంతో ప్రేమగా నా ప్రేమను ఎన్నాళ్ళ నుంచో నేను చెప్పాలనుకున్న మాటల్ని ఆయన నోటిగుంటా వినాలనుకున్నాను. ఆయన తీరా నోరు తెరిచి I love you భూమి అని చెప్పి అంత గట్టిగా అరిచి వినిపించేలా చెప్పినా కూడా నేను ఆయనకు సమాధానం చెప్పలేని పరిస్థితికి వచ్చాను. ఇటువైపు రక్తం పంచుకు పుట్టిన బిడ్డలా తండ్రి పరువు కాపాడడానికి, అటువైపు ప్రేమించిన వాడికి సమాధానం చెప్పలేక అని ఈ విధంగా బాధపడుతూ ఉంటే అప్పుడే కృష్ణప్రసాద్ వస్తాడు. ఏడుస్తున్న భూమిని, ఏంటమ్మా భూమి ఎందుకు ఏడుస్తున్నావు, అసలు గగన్ని కలిసావా లేదా అని అడుగుతూ ఉంటే, గగన్ గారిని కలిశాను మామయ్య అని చెప్తూ ఉంటే, మరి కలిసావా, వాడు I love you చెప్పలేదా, ఎందుకు ఏడుస్తున్నావు అని అంటూ ఉంటే, మీరు అన్నట్లుగానే గగన్ గారు నన్ను ప్రేమిస్తున్నారు, తన మనసు నిండా నేనే ఉన్నానని, తను నన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నానని, తన ప్రాణానికి ప్రాణం అడ్డు వేసినందుకు కాకుండా తను మనసు విప్పి మరీ నా ప్రేమను ఒప్పుకొని నాకు I love you చెప్పారు. నన్ను కూడా నీకు ఇష్టమైతేనే ఒప్పుకోమని, నీ మనసులో నేనుంటేనే సమాధానం చెప్పమని, లేకపోతే 2 రోజుల ఆశ్రయం ఇచ్చానని చెప్పి ఏదో మొక్కుబడిగా I love you చెప్పొద్దని కూడా ఆయన నన్ను చెప్పారు మామయ్య. కానీ నేను మనసులో మాట చెప్పబోయేసరికి అక్కడికి నాన్న వచ్చారు. నాన్న వచ్చి గగన్ గారిని కొట్టారు. కొట్టి నా కూతురు నిన్ను ఎప్పటికీ ప్రేమించదు, నీకు ఏం అర్హత ఉందని నిన్ను ప్రేమించాలి, అసలు అది ఇది అని చెప్పి నీ కన్న తండ్రి ఎవరో తెలిసినా పిలవని పిలుపు లేదు, అలాగే మీ అమ్మ మెడలో తాళి ఉన్న భర్త పక్కన లేడు అని నానా మాటలు అన్నారు. పాపం గగన్ గారి మనసు ఎంత బాధపడిందో ఏమో అని ఈ విధంగా అంటూ ఉండగా కృష్ణప్రసాద్ రక్తం మరిగిపోతూ ఉంటుంది. అయినా నీ మనసులో ఉన్న మాటని నువ్వు బయట పెట్టాల్సింది కదా భూమి, అలా బయట పెట్టకుండా వస్తే వాడు నీ మీద మనసు మార్చుకుంటే అని అనగానే దానికే నేను బాధపడుతున్నాను, అంతకంటే దురదృష్టవంతురాలు ఇంకెవరుంటారు మామయ్య, ప్రాణంగా ప్రేమించిన మనిషిని చేతులారా నేనే దూరం చేసుకుంటున్నాను అని ఈ విధంగా అంటూ ఉంటే అయినా నీ మనసులో ఉన్న మాటని బయట పెట్టాల్సింది భూమి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే బయట పెట్టాలనే ఉంది, కానీ ఎలా బయట పెట్టను, ఇటువైపు నాన్న అటువైపు ప్రాణంగా ప్రేమించే మనిషి ఎవరు కావాలి అంటే ఏమీ తేల్చుకోలేకపోయాను, గగన్ గారికి నా మీద అసహ్యం కలిగి ఉంటుంది కదా మామయ్య అని చెప్పి ఏడుస్తూ ఉంటే కృష్ణప్రసాద్ భూమిని దగ్గరకు తీసుకొని ఓదార్చుతూ ఉంటాడు. గగన్ మాత్రం కోపంగా ఇంటికి వెళ్ళిపోయాడు కదా. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏ శరత్చంద్ర అయితే భూమిని లాక్కొని వెళ్ళాడో, తనని ప్రేమించట్లేదని చెప్పాడో, అదే శరత్చంద్ర ముందు భూమి మెడలో తాళి కట్టి ఇంటికి తీసుకొచ్చి ఆ ఇంట్లో అల్లుడుగా అడుగు పెడతానని చెప్పి శపథం చేస్తానని ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటాడు. మరి నిజంగా భూమి మెడలో గగన్ ఒకవేళ తాళి కట్టినా అది జరిగినా సరే, ఒకవేళ ఇంటికి తీసుకొచ్చిన శరత్చంద్ర భూమి మెడలో ఉన్న తాళినైనా తీసి అవతల పడేస్తాడు. కానీ భూమికి అలాగే గగన్కి జరిగిన పెళ్లిని ఒక పెళ్లిగా మాత్రం భావించడని అనుకోవాలి. నిజంగా మరి భూమి అసలు ఎప్పటికీ గగన్కి తన మనసులో ఉన్న మాటని చెప్పలేదా? శరత్చంద్ర మాటని కాదని భూమి బయట అడుగు పెట్టలేదా? అసలేం జరగబోతుంది?